Telangana Lok Sabha ఎన్నికల్లో తాము కాంగ్రెస్తో కాకుండా రేవంత్తో పోటీ పడుతున్నట్టుగా బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు రాజకీయాలు చేస్తున్నారు. రేవంత్ను మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ఏమీ అనడం లేదు, రేవంత్ను దెబ్బ కొడితే కాంగ్రెస్ ను దెబ్బ కొట్టినట్టే అన్న రాజకీయాన్ని అమలు చేస్తున్నారు. నిజానికి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయాలి, ఆ పార్టీపై వ్యతిరేకత పెంచాలి. కానీ రేవంత్ రెడ్డిపై వ్యతిరేకత పెంచితే చాలని విజయం వస్తుందని, ఓటర్లు మారిపోతారని ఆయా పార్టీలు అనుకుంటున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన్ను టార్గెట్ చేస్తున్నారని అనుకోవడానికి లేదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం విస్తృతంగా శ్రమిస్తున్నారు. ఓవైపు పీసీసీ చీఫ్ గా, మరోవైపు సీఎంగా రెండు బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారు. కింది నుంచి ఎదిగిన రేవంత్ రెడ్డికి ఆ సామర్థ్యం ఉంది. కష్టపడి అనేక మంది ప్రత్యర్థులను ఎదుర్కొని చాకచక్యంతో సందర్భానికి తగ్గ నిర్ణయాలు తీసుకుని ఉన్నత స్థానానికి ఎదిగారు. ఆయన మరింత బలపడితే మిగతా పార్టీలకు ఇబ్బందికరమే అనే భావన నెలకొంది. అందుకే కాంగ్రెస్ లో ఆయనపై నమ్మకాన్ని తగ్గించేందుకు విచిత్రకరమైన ప్రకటనలు చేస్తున్నారు. రేవంత్ బీజేపీలో చేరుతారంటూ కేటీఆర్, కేసీఆర్ ప్రచారం చేస్తున్నారు. వీరు ఎన్ని చేసినా రేవంత్ తనదైన శైలిలో ప్రచారం చేసుకుంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పదికి పైగా పార్లమెంటు స్థానాల్లో గెలిపిస్తే రేవంత్ ఇమేజ్ మరింత పెరుగుతుంది. అప్పుడు మరింత ఎక్కువగా రేవంత్ వర్సెస్ ఇతర పార్టీలు అన్నట్టుగానే రాజకీయం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.